మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. 3వ తారీఖున అంటే ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే 7వ తారీఖు 6వ నెల 2025 వరకు ఇక్కడ సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే 6వ తారీఖు 6వ నెల 2024 వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది. అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. దీంట్లో అతిశయోక్తులు ఏమీ ఉండవండి. నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ, నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు. యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పచ్చు. అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు. దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పడమే జరుగుతుంది. అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే, ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది. ఈ నెక్స్ట్ చాలామంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి. అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను. అంచేత ఇక్కడ జన్మ రాశి నుంచి 1, 6, 11 స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ, ఇప్పుడు మనం కుజ గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం. ధనురాశి వారికి 3వ తారీఖు 4వ నెల 2025వ తారీఖు నుంచి కుజుని యొక్క కర్కాటక రాశి సంచారం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుంది అన్నట్టయితే, ఇక్కడ మీకు కుజుని యొక్క సంచారము 8వ స్థానంలో అంటే అష్టమ స్థానంలో జరుగుతోంది. అంటే ధనస్సుకి కర్కాటకం అష్టమ స్థానం అవుతోంది. అష్టమ స్థాన సంచారం శుభ ఫలితం ఇస్తుందా, అశుభ ఫలితాలు ఇస్తుందా? శుభ ఫలితం ఇచ్చేటట్టయితే ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తుంది? అశుభ ఫలితాలు ఇచ్చేటట్టయితే ఏ విధమైన కష్టాలు కలగజేస్తాడు అనేటటువంటిది ఇప్పుడు మనం సశాస్త్రీయంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి.
ప్రవాస కార్యహాని స్యాత్ కాసరోగ ప్రపీడనం స్థాన నాశ రుణచ్ఛేద అష్టమస్తే ధరాసుతే. కుజుడి కనుక అష్టమ స్థానంలో కనుక ఉన్నట్టయితే, ప్రవేశించినట్టయితే ఆ సమయంలో జరిగేది ఏంటంటే దేశ ప్రవాస అంటే దేశ సంచారము. మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా ఆ కార్యం, ఆ పని పాడైపోవటం, పూర్తి కాదండి, విజయవంతం కాదు, ఖచ్చితంగా పాడైపోతుంది. కాసరోగం వల్ల పీడ. కాసరోగం అంటే అది నాకు కూడా తెలియదండి, అది ఆయుర్వేద డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది. అది ఏదో ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, కానీ అది మనకి ఇంగ్లీషులో అయితే మనకు తెలుస్తుంది, కానీ తెలుగు పదాలు కొన్ని అదే ఆయుర్వేదానికి సంబంధించినటువంటి పదం, అది వారు మాత్రమే చెప్పగలరని నేను అనుకుంటున్నా. లేకపోతే కొంతమంది మహానుభావులు చెప్పగలగచ్చు, ఎక్కువ ఖచ్చితంగా మాత్రం ఆయుర్వేద డాక్టర్లు అయితే చెప్పగలుగుతారు. ఈ కాసరోగం అనేటటువంటి అది కూడా కొంచెం బాగా పీడిస్తుందట. స్థానచలనం, స్థానచలనం అంటే ఉన్న జాగా నుంచి ఇల్లు మారటము, లేకపోతే ఏదో పనిగా 2 నెలలు 3 నెలలు వెళ్ళటము, 6 నెలలు, లేదా ఇక్కడ స్థానచలనం అన్నప్పుడు కబుక్కుని వారి అబ్బాయి అమెరికాలోనూ ఎక్కడో ఉన్నాడు, అక్కడికి చాలా కాలం అయింది వెళ్ళి, ఏదో వీసా ఈ టైంలో వచ్చింది, ఇక్కడి నుంచి స్థానం ఇక్కడి నుంచి చలనం అయిపోతుంది కదా, అమెరికా వెళ్తారు అనుకోండి, అప్పుడు దాన్ని స్థాన చలనం అనొచ్చు. ఆ విధంగా మారచ్చు. తరచూ ప్రయాణాలు, రుణాల వలన బాధలు, అప్పులన్నీ చేసేసిన తర్వాత మరి అప్పులు చేసి తిన్నప్పుడు కమ్మగానే ఉంటుంది, తర్వాత వాడు వచ్చి మీద పడి కొంచెం అడిగినప్పుడు తీర్చలేక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇచ్చేటటువంటి వాళ్ళు కొంచెం మొరటగానే ఉంటారు, లేకపోతే డబ్బులు వసూలు కావు. వారు వాడేటటువంటి దుర్భాషల్ని పడుతూ మనస్సు వేదన చెందుతూ తీర్చడానికి దారి లేక అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడేటువంటి అవకాశం కూడా మనకి కలగజేస్తూ ఉంటుంది. ఈ విధమైనటువంటి అశుభాలన్నీ కూడా అష్టమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రం చెప్పింది. కాబట్టి భరించలేని రోజు నవగ్రహాలకు సంబంధించి చేసుకోండి. ఒకవేళ బాధ ఎక్కువగా ఉన్నట్టయితే కందిపప్పు దానం చేసుకోండి. కందులు, కందిపప్పు, కందులు ముఖ్యం. కందిపప్పు కలపండి, అది తింటాడు బ్రాహ్మణుడు. లేకపోతే ఆయన తినకపోతే మీరు ఇచ్చే ప్రయోజనం ఏముంటుంది చెప్పండి? ఆయన మళ్ళీ ఏ పశువుకు పెట్టడమో లేకపోతే పారేయటమో చేస్తాడు. 100 గ్రాములు 50 గ్రాములు కందులు ఏం చేసుకుంటాడు? అంచేత ఆ మిషన్లు కూడా దగ్గర ఉండాలి కదా పప్పు చేసి ఇచ్చేవి. ఇవన్నీ అయ్యే పనులు కాదండి. అంతా మనకి కనీసం ప్రస్తుత కాలంలో అన్నము వండుకుని తినే పరిస్థితి కూడా లేదండి.
అంత స్పీడ్ యుగం జరుగుతోంది. ఏ జొమాటోకో టమోటాకో ఆర్డర్ ఇచ్చుకుని తినే పరిస్థితులు ఈ కాలంలో మీరు కందులు ఇస్తే దాన్ని పప్పు చేసుకుని వండుకుని తినే పరిస్థితులు ఎవరికి ఉన్నాయండి? అందుచేత కందిపప్పు ఇవ్వండి, దాంతోపాటు కందులు శాస్త్రాన్ని అతిక్రమించద్దు. శాస్త్రాన్ని అతిక్రమించకుండా ఉండడం కోసమే ఓ 50 గ్రాములు 100 గ్రాముల కందులు కూడా తీసుకుని మూట కట్టి అందులో కలిపేయకుండా సెపరేట్గా ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మూటను తీసి పక్కన పెట్టుకునే విధంగా ఆయన మళ్ళీ ఆవుకో దేనికో పెట్టుకుంటాడు. ఆ విధంగా ఈ ఇటు బ్రాహ్మడు తింటాడు, అటు ఆవు తింటుంది. ఆ విధంగా చేయండి, మీకు సర్వశుభాలు చేకూరుతాయి. శుభం. మీనరాశి వారికి 3వ తారీఖు ఏప్రిల్ నెల 2025 నుండి కర్కాటక రాశిలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ కర్కాటక రాశిలో జరిగేటప్పుడు ఈ మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? 5వ స్థానం అవుతున్నది కాబట్టి ఈ 5వ స్థానంలో కుజుని యొక్క సంచారం వలన ఏ విధమైనటువంటి ఫలితములు మనకి ఇవ్వబోతున్నారు అంటే దుష్ట ఫలితాలు ఇవ్వబోతున్నారా, మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారా? అయితే మంచి ఫలితాలు అయితే ఏవి, ఏ విధమైన మంచి ఫలితాలు, ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు, అలాగే చెడ్డ ఫలితాలు అయితే ఏ ఏ స్థానాలలో ఏ ఏ విషయాల్లో చెడ్డ ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ప్రధానంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. సశాస్త్రీయంగా తెలుసుకోబోతున్నాం. ఇక్కడ శాస్త్రకారులు చెప్పినటువంటి విషయమే మనం చెప్పుకుందామండి. దేహజాడ్యంచ సంతాపః కాలాతిక్రమ భోజనం దురితం కర్మ లాభస్య భౌమే పంచమ సంస్థితే. భౌమే అంటే కుజుడు పంచమ సంస్థితే, పంచమ భావంలో సంచరించేటప్పుడు వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, దేహజాడ్యం శరీరానికి రోగాలు రావటం, సంతాప విచారం కలగటం, కాలాతిక్రమ భోజనం అకాల భోజనం, ఆకలి వేస్తున్నా సరే వెళ్ళడానికి పని పూర్తయితే కానీ వెళ్ళడానికి కుదరదు. బాస్ అక్కడ ఈ పని చేసి వెళ్ళవయ్యా అన్నాడు, ఆ పని చేసే వెళ్ళాలి భోజనానికి 3:30 అవుతుంది సాయంత్రం, అప్పుడు చేయాలి, మరి ఏం చేస్తాం? ఇవన్నీ అదే బాసన తిట్టక్కర్లేదని మీరు గ్రహస్థితిలో మన ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం, కాలాతిక్రమ భోజనం అంటే అంత ఇంపార్టెంటా అంటే ఇంపార్టెంటే. భోజనము అనేటటువంటిది మనం 2 సార్లు చేసినా 3 సార్లు అంటే టిఫిన్తో కలిపి 3 సార్లు చేసినా సరి ఒకే కాలంలో సరైన సమయంలో సమయాన్ని భోజనం రోజు అదే టైంలో తినటం అనేటటువంటిది మహా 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 ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి విషయం. దాన్ని ఈ రోజుని ఎవ్వరు పట్టించుకోవట్లేదు, ఏ డాక్టర్ చెప్పట్లేదు. టైం విధానం అయ్యా అంటాడు ఎవడో ముసలోడు అయిపోయాక, 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చి రిటైర్ అయిపోయాక ఒకే టైం. అప్పుడే పాపం వాడి టైం కూడా. అంతకుముందు సంపాదన కోసం, ఈ భార్యా బిడ్డల్ని పోషించుకోవడం కోసం, ఉదర పోషణార్థం పరిగెత్తాలి. అర్ధరాత్రి లేచి పరిగెత్తాం, చలి అనక పరిగెత్తాం, వాననక పరిగెత్తాం, ఎండనక పరిగెత్తాం, అనేక రకాలు. భోజనం అనేటటువంటిది మొదటి నుంచి కూడా ఒక క్రమ పద్ధతిలో సరియైన సమయంలో అదే సమయాన్ని పాటిస్తూ ఉన్నట్టయితే డాక్టర్తో మనకి పనే లేదు, డాక్టర్తో పని లేదండి. చాలా రోగాలు దూరం అయిపోతాయి. ఏదో ఒకటే అలా వస్తూ ఉంటాడు, మనిషే పుట్టాక రోగం రాకుండా ఉండదు. కానీ మనకి మూడొంతుల రోగాలు రావడానికి కారణం అకాల భోజనాలే కారణం. అందుచేత ఈ అకాల భోజనం కూడా మనకి ఈ పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటుంది. దురితం పాపకార్యాలన్నీ చేయడానికి, కర్మలాభస్య అంటే పాపకార్యాలు చేయడానికి ఈ చేయటం అనేటటువంటిది కూడా మనం ఈ విధమైనటువంటి పంచమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుందని చెప్పేసి స్థానంలో కూడా మనకి కుజుడు శుభ ఫలితమును ఇవ్వటం లేదు. కాబట్టి ఈయన్ని కూడా మనము ప్రతిరోజు స్మరించుకుంటూ ఉండటము 2 నిమిషాల పాటు ఆయన కోసం కేటాయించినట్టయితే దేవతలందరూ కూడా అల్ప సంతోషులండి. ఇప్పుడు మనం చేసేవి వాళ్ళు అడగడం చాలా చేస్తున్నాం, మన నియమ నిష్ఠ కోసం మనం చేస్తున్నాం. వాళ్ళు అడిగింది ఏంటండి, చాలా సమయాన్ని వాళ్ళు చెప్పినట్టు నడవమన్నారు. ఎక్కువ నువ్వేదో అన్నీ మానేసేసి మొత్తం ఓ లారీ పూలు తెచ్చేసి, లారీ కొబ్బరికాయలు తెచ్చేసి, లారీ అరటిపళ్ళు తెచ్చి పూజ చేయమని ఎక్కడా మనకేమి అంత ఇది లేదు. భక్తి ప్రధానంగా దేవుని ప్రార్థించండి. మన నడవడిక ధర్మ మార్గంలో ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుషార్థాలు ఇవి. ధర్మంగా నడవండి. అర్థం అంటే ధనం, ధనం కూడా ధర్మంగా మొదట ఉన్నటువంటి ధర్మం అనేటటువంటిది ఈ అర్థం సంపాదించేటప్పుడు అంటే ధనాన్ని సంపాదించేటప్పుడు కూడా అక్రమ మార్గం పని చేయదు, అది విషంతో సమానం. అందుచేత అది కూడా ధర్మంగా సంపాదించు. ధర్మ, అర్థ, కామం అది కూడా ధర్మంగానే ఉండాలి. నేను దానికోసం పుట్టానని చెప్పి విచ్చలవిడి స్వేచ్ఛగా చండాల పనులన్నీ చేసినట్టయితే మహాపాతకాలు చుట్టుకుంటాయి, మహాపాతకాలు చుట్టుకుంటాయి. ప్రస్తుతం అర్జెంటుగా రోగాలు చుట్టుకుంటాయి, తర్వాత మహాపాతకాలు చుట్టుకుంటాయి. అర్ధ కామ మోక్ష, అర్ధ కామ మోక్ష, ధర్మ అర్ధ కామ మోక్ష. మోక్షం అనే దానికి మీరు ఏ ప్రయత్నం చేయక్కర్లా. ఈ మొట్టమొదటి చెప్పారు చూడండి, ధర్మ అర్ధ కామ, ఈ మూడు కూడా ఈ ధర్మాన్ని అన్వేషించి ధర్మంగా ధర్మాన్ని అర్థం డబ్బులు సంపాదించడం ధర్మంగా, కామం కూడా ధర్మంగా ఉన్నట్టయితే మోక్షం గురించి నువ్వేం చేయక్కర్లా, అది నీకు బోనస్, మీకు బోనస్ అది. ఈ మూడు కనుక ధర్మంగా చేస్తే మీరు ఈ నాలుగోది మోక్షం అనేటటువంటి మీకు బోనస్ ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది అంచేత గమనించి మన ప్రవర్తనని సరైన దారిలో పెట్టుకోండి. ఎవరి డబ్బుకి ఆశించవద్దు, ఏ అన్యాయానికి పాల్పడవద్దు. మనం పుట్టిందే అందుకు. అసలు భగవంతుడు 64 లక్షల జీవరాశుల్లో మన ఉత్తముడుగా తయారు చేయాలని పుట్టించాడు. కానీ మనం ఆ దేవుడికి సరదా కృతజ్ఞమే ఉండాలి. కానీ ఆయన చెప్పిన వాటికి ఆయన ఉద్దేశానికి పూర్తి విరుద్ధంగా మన జీవితం సాగుతోంది. ఇది కరెక్ట్ కాదు. ధర్మంగా నడవండి, ధర్మంగా సంపాదించండి, ధర్మార్థ కామ మోక్షాలన్నీ సక్రమంగా చేసినట్టయితే మీకు ఈ ఇహలోకంలో అన్ని సుఖాలు, పరలోకంలో ఇంక చెప్పాల్సిన పని లేదు. స్వర్గం కాదండి, స్వర్గం అనేది శాశ్వతం కాదు. మీ పుణ్యం అయిపోగానే మళ్ళీ కింద వదిలేస్తారు. మోక్షం, ధర్మార్థ కామ మోక్షాలు చతుర్విధ పురుషార్థాల్లో ఈ స్వర్గం గొడవ, ఈ పుణ్యాలు గొడవ ఏమి ఉండదండి. అది జన్మరాహిత్యానికి సంబంధించినటువంటి. కాబట్టి ఆ విధంగా నడవండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.